అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, యువతి యువకులారా, మీరు ఒకటి గమనించాలి. రాష్ట్రంలో రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు చాలామంది వ్యాపార వ్యక్తులే, పారిశ్రామిక వ్యక్తులు, వ్యాపార వ్యక్తులు. ముఖ్యంగా మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎలాంటి వారంటే, అక్కడ బాలకృష్ణ ఉన్నాడు. బాలకృష్ణకి ఇప్పటికీ గ్లామర్ మీద మోజుపోలే, అధికారం మాత్రం కావాలి. కనుకనే అతను ప్రజాసేవకు చాలా దూరం, ప్రజా సమస్యలు ఎక్కడ పక్కన పెట్టి సినిమాలు తీసుకోవడంలో గ్లామర్ మోజు మీద సినిమాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు తప్ప, ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి ఆ ప్రాతినిధ్యం వహించినటువంటి ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలను పక్కదారి పట్టిస్తూ ఆయన సినిమాల మీదే మోజు, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు సినిమాలు. అందు అదే కాక తగుదనమ్మని చెప్పేసి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయన పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఎంతో ఆశపడి ఆయన మీద భారం మోపి మా మా కష్ట నష్టాలన్నింటిలో ముందుంటాడు, మా శ్రమలన్నీ తీరుస్తాడు, మాకు న్యాయం చేస్తాడు, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్పేసి అక్కడ ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున స్థానికుడికి పక్కన పెట్టి ఈయనకి ఓట్లేసి గెలిపించారు. మరి కూటమిలో భాగస్వామి జనసేన ఉన్నది కాబట్టి ఆయనకి డిప్యూటీ సీఎం ఇచ్చారు. డిప్యూటీ సీఎం ఇచ్చి ప్రమాణం స్వీకారం చేసినటువంటి ఒక మూడు నెలల వరకు కూడా ఓ ఆగమేఘాల మీద ఓ ఒకవైపు సీజ్ సిప్పుని, మరొకవైపు గిరిజన ప్రాంతాలు తిరిగేసి మీకు గిరిజన రోడ్లు వేసేస్తాను, ప్రతి నెలకు వస్తాను, రెండు నెలలకు ఒకసారి వచ్చి మీ కష్టసుఖాలన్నీ పరిశీలన చేస్తానంటే పెద్ద మనిషి ఈరోజేమో ఎంత చక్కగా వీరమల్లని ఒక సినిమా, లేకపోతే రకరకాల ఏవో సినిమాలు, మళ్ళీ సినిమాల వైపు డబ్బు కావాలి, గ్లామర్ మీద మోజు తగ్గకూడదు, అధికారం దాహం అంతకన్నా ఎక్కువ, దాహం తీరదు. అది ప్రజలు గమనించండి. ఇలాంటి వాళ్ళు ప్రజాసేవకులా? అదే కమ్యూనిస్టులైతే అదే కమ్యూనిస్టులైతే శ్రద్ధతో భక్తితో ప్రజల్ని సేవ చేస్తూ నీ అనునిత్యము అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు చేరువగా ఉండి ప్రజల పక్షంగా ప్రభుత్వంతో ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ పోరాటం చేసింది కమ్యూనిస్టులే. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కమ్యూనిస్టులు ఎప్పుడు నైతికంగా దిగజారిపోరు, గౌరవ మర్యాదలు పోగొట్టుకోరు, ఆస్తులు పోగొట్టుకుంటారు తప్ప సాంప్రదాయమైనటువంటి గౌరవ మర్యాదలు నైతిక విలువలు మాత్రం ఎప్పుడూ కాపాడుకుంటూ నిత్యము ప్రజలతోనే ఉంటారు, ప్రజల్లో ఉంటారు. ఇది గమనించవలసిందిగా.